Hi guys, welcome back to our YouTube channel Manu director vlogs అండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. ఈరోజు వచ్చేసి సోమవారం అనమాట. సో పొద్దున్నే పూలు అయితే అయిపోయినాయి. మళ్ళీ పొలంకి అయితే ట్యాంకీ తీసుకొని మనం లాస్ట్ వీక్లో మందు కొట్టాం కదా, అదే మందు తీసుకొని మళ్ళీ అయితే వచ్చాను. ఎందుకంటే మొన్న మందు కొట్టిన తర్వాత కొద్దిగా కంట్రోల్ అయిందన్నమాట, అది పురుగు కొరకడం. సో మళ్ళీ ఇప్పుడు మనకి మూడు ఆకుల తర్వాత నాలుగో ఆకు అనేది స్టార్ట్ అవుతుంది మట్టికాయలకి. సో దానికి కొద్ది కొద్దిగా కాటు అయితే వేస్తుంది అన్నమాట. సో అందుకనే మళ్ళీ పతలాంగా స్ప్రే అయితే చేద్దామని చెప్పేసి తీసుకొని వచ్చాను. నేను ఈ మందు ఏమో అనుకున్నాను కానీ సో ఈ మందు వాసనకి కళ్ళు తిరుగుతున్నాయి నాకైతే. అసలు మోస్ట్ అండ్ పవర్ఫుల్ ఉన్నట్టుంది ఇది. సో అందుకని నేను మాస్క్ అయితే తెచ్చుకున్నాను. ఆ రోజు నేను మందు కలిపేటప్పుడు కొద్దిగా చేతుల పైన అట్లా చిలికిందనమాట. సో అది ఎక్కడెక్కడైతే చిలికిందో అక్కడల్లా మనకి కొద్ది కొద్దిగా ర్యాషెస్ మాదిరిగా, గుల్లల మాదిరిగా అనేది వచ్చేసాయి నాకు చేతుల పైన. సో అందుకనే సో లైట్గా చు లైట్గా కలుపుకొని మాస్క్ అయితే మొహానికి పెట్టుకొని కొట్టాలనుకుంటున్నా ఈరోజు నేను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ అయితే చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మందు అయితే కలుపుకుందాము. రెండు ట్యాంకీలకు అయ్యే విధంగా అయితే కలుపుకుంటానండి, ఎక్కువ లే. ఇది ఒక ట్యాంకీకి అనమాట. ఇది ఈ మందు చూడండి, ఇది క్విక్ అనుకుంటా, ఇది ఎస్ క్విక్. దీంట్లోనే ఉండేది మొత్తం. దీని గబ్బు గబ్బుగా అండి. ఇప్పుడు ఓపెన్ చేసినా కదా, మొహానికి మాస్క్ పెట్టుకున్నా కూడా అసలు ఆ గబ్బు అనేది దీంట్లో నుంచి కూడా లోపలికి వెళ్తుంది. సో మనం ఎంత తొందరగా కొట్టేసి అంత తొందరగా ఇంటికి వెళ్తే మేలు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఎండ అనేది స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్లీ ఈరోజు తుఫాన్ అన్నారు, తుఫాన్ ఏ సైడ్ పోయిందో తెలియదు మనకి. సో ఇంకా ఈ ట్యాంకీని భుజాల మీద ఎత్తుకొని ఇంకా వెళ్ళి కొట్టేద్దాం. ఇంకా తొందరగా పోతున్నానండి. ఇంకా ట్యాంక్ అయితే ఎత్తుకున్నా, పోతా ఉన్నా. దానికైతే మందు ఈసారి వచ్చేసి మట్టికాయలకి రెండున్నర ట్యాంకీలు అయితే పట్టినాయండి. మిగతా సగం ట్యాంక్ వచ్చేసి తీసుకుని వచ్చి మన జాజి పూల తోటకైతే కొట్టాను, గుత్తకు తీసుకుని వెళ్ళా నేను. సో దానికైతే కొట్టేశాను. ఇంకా అంతో ఇంత చిన్న చిన్న మొగ్గ ఏమన్నా పైకి వస్తే ఒక వారం కల్లా ఇంకా ఈ కాపు కూడా అయిపోతుంది, జాజి పూల కాపు అది. సో మందు అయితే సక్సెస్ఫుల్గా కొట్టాను. ట్యాంక్ అయితే కడుక్కోవాలి, ఎందుకంటే కడుక్కోలేదనుకో ఖచ్చితంగా నేను బెడ్రూమ్లో అయితే పడుకోలేను. ఇది బెడ్రూమ్లోనే పెట్టుకుంటాను అనమాట నేను. పోయినసారి ఇంటికాన్నే ఐదు ఆరు సార్లు కడిగాను. ఇంకా ఈ మందు వచ్చేసి వేరే ప్లేస్లో దాపెట్టాను అన్నమాట. అదే అండి. సో చూసారు కదా, ఇంకా ట్యాంక్ కడుక్కొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాము. ముందు అయితే మట్టికాయలు కొట్టేసి సగం ట్యాంక్ మిగిలింటే మన సొంత పొలం, అంటే సొంత పొలం కాదు, గుత్తకు తీసుకున్న పొలానికి అయితే కొట్టేశాను. గడ్డి అయితే పడింది చూసి ఒక్క రౌండ్ ఏం చేస్తానంటే కలుపు అయితే తీపిస్తాను. తీపిచ్చిన తర్వాత ఇంకా ఇంకా పై మందులు కొట్టుకుంటూ ఉంటే సరిపోయిద్ది. అది పొలం నుంచి <clears throat> ఇంటికి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత వచ్చేసరికి కొద్దిగా లేట్ అయిందిలేండి. నేను వచ్చిన తర్వాత తాత అయితే కాల్ చేశాడు. కాల్ చేసేసిన తర్వాత ఈరోజు అది కాక మోడంగా ఉందన్నమాట. మోడంగా ఉంది. ఎట్లుందంటే అసలు వర్షం ఇప్పుడా అప్పుడా అన్నట్టు ఉంది. శ్రీలంకలో ఆల్రెడీ దిత్వా తుఫాన్ వల్ల వరదలు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి అన్నమాట. సో దాని ఎఫెక్ట్ కొద్దిగా ఉందేమో అనుకుంటున్నాను నేను కూడా. ఈరోజే మందు కొట్టినా నేను కూడా. సో ఇప్పటి వరకు అయితే వర్షం అయితే పడలేదు. తాత అయితే ఇప్పుడు వచ్చాడు. ఒక ఆరు రీల్స్ అయితే చేసేసి యూట్యూబ్లో, ఇంకా తాత తొందరగా పోతానంటే ఇంకా సరే వెళ్ళిపో అని చెప్పాను. ఎందుకంటారా మళ్ళీ ఏమైనా ఇది వర్షం ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి.
వర్షం వచ్చి ఇబ్బంది అవుతుందని పోవాల్సి వచ్చింది, పోతున్నా.
అది
లేకుంటే ఇంకా కాసేపు ఉండి చేసేటోళ్ళం మేము. కానీ మీకు అన్యాయం మీకు చేసి చేసి చూపియాలి కదా మా సత్తా ఏంటో అని. అందుకని మేము పోరాడుతున్నాం.
అది మా స్టాండ్ కూడా చూడండి అక్కడ ఉంది.
మీరు
అయిపోయింది రీల్స్ అది చేయడం ఆల్మోస్ట్. ఇంకా సో
కాబట్టి మీరు ఒకరు బాగా చూసి మా మాకు మేలు కలిగేటట్టు చేయండి.
ఆదరించండి మమ్మల్ని.
ఉమ్.
చాలా మటుకు చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే.
ఉమ్.
మీ ఆదర అభిమానం ఉండబట్టే మేము మా ఛానల్ ముందుకైతే వెళ్తూ ఉంది అదనమాట. సో తాత ఇప్పుడు వెళ్తా అంటున్నాడు, మనం కూడా కిందికి వెళ్ళిపోదాం. ఎందుకంటే మనం ఎక్కువగా ఎఫెక్ట్ బాగాలేదు. చూడండి ఎట్లుందో క్లైమేట్, బ్యాక్గ్రౌండ్లో చూడండి ఎట్లుందో, ఫుల్ మోడంగా అయితే ఉంది అదేనమాట.
ఉమ్.
సో కిందికి వెళ్దాం పైన పోదాం.
లైట్ తెల్లవారులు పొద్దుకులు ఎరుగుతుంటాయి.
ఏంది? అంతే ఇంకా ఈ లైట్లు
నా పెళ్ళ.
బయర్ లైట్లు కదా.